బాబా, కనీసం పన్నెండు వేల ఏళ్ల నాటి ప్రాచీన రహస్య తంత్రం ఇవాళ నీకు చెప్తాను. నీ జీవితం నీ ఇష్టం వచ్చినట్టు ఉంటుందా? నీ జీవితం ఇష్టం వచ్చినట్టు నువ్వుంటున్నావా? రెండింటికి మూలం ఒకటే, Oorja. ఈ ఊర్జను కంట్రోల్ చేస్తే నీ వాస్తవాన్ని కంట్రోల్ చేస్తావు. Sanatana Dharma చెప్పిన అతి ప్రాథమిక సూత్రం ఇది. క్వాంటం సైన్సు ఇవాళ బల్లగుద్ది నిరూపించిన వాస్తవం ఇది. ఊర్జను నియంత్రించేవాడు తన వాస్తవాన్ని కావలసినట్టు రాసుకుంటాడు. ఏంటి Oorja? ఎప్పుడైనా ఏదైనా ప్రదేశంలోకి వెళ్తే నీ మూడు ఒక్కసారిగా మారిపోయిందా? ఏదైనా రూములోకి అడుగు పెట్టగానే ఏదో బరువు, విషాదం ఎప్పుడైనా అనిపించిందా? లేదా ఎవరినో కలుస్తావు, వెంటనే గుండెల్లో హాయి అనిపించిందా? ఇలా ఎందుకు జరుగుతోందో ఆలోచించావా? అదంతా ఎనర్జీ బాబా. దాన్నే సంస్కృతంలో Oorja అన్నారు. ఇప్పుడు ఈ ఎనర్జీ నీ జీవితం మొత్తాన్ని శాసిస్తోంది అంటే నమ్మగలవా? దీన్ని నియంత్రిస్తే ఐదు నిమిషాలకు ఒక అద్భుతం నువ్వు సృష్టించగలవు అంటే ఏమంటావు? బాబా, ఇదిగో నీలో దాగి ఉన్న ఖజానా తాళం చెవి నీ చేతిలో పెడుతున్నానివాళ. నానా, జీవశక్తి, లైఫ్ ఫోర్స్ లేదా Oorja నీ గుండె కొట్టుకునేలా చేసేది ఇదే. నీలో ఆలోచనలు పుట్టించేది ఇదే. నీలో నీ చుట్టూ అన్నింటినీ ప్రభావితం చేస్తోంది కూడా ఇదేరా. ఇటువంటి పవర్ఫుల్ శక్తిని నువ్వు కంట్రోల్ చేయగలిగితే ఎలా ఉంటుంది? ఊహించు ఒక్క క్షణం. బ్రహ్మాండంగా ఉంటుంది. చిన్న లెవెల్లో మనుషులు నీకు అనుకూలంగా మారతారు. కాస్త పెద్ద లెవెల్లో నీకు కావలసిన కోరికలు నిజం చేసుకుంటావు. మరింత పెద్ద లెవెల్లో గాల్లోకి లేవడం, ఒకచోట మాయమై మరోచోట ప్రత్యక్షం అవ్వడం కూడా సాధ్యం. సరే, ఇవన్నీ నమ్మకుండా ఉండేలా బ్లాక్ కోట్స్ నీ బుర్రని ప్రోగ్రామ్ చేసి ఉంటే ఉండొచ్చు. కానీ బాబా, ఈ ఎనర్జీని నియంత్రించడం నీకు వస్తే నీ ఆలోచనలు మార్చుకుంటావు. నీ పరిస్థితులు, నీకు జరిగే సంఘటనలు ఆలోచన శక్తితో మార్చుకోగలవు. నేను ఇలా అంటే నీకు నమ్మశక్యమే కదా. సరే, అది చాలు. దీంతో మొదలు పెట్టే తర్వాత సత్యాలు నీకే మెల్లిగా అవగతమవుతాయి. నానా, నీకు ఈ వీడియో ఊరికే Oorja గురించి చెప్పడానికే కాదు, నీ చేత దాన్ని అనుభవింపజేయడానికి కూడా తెచ్చా. పూర్తిగా చూడు వీడియోని, సరేనా? ఈ వీడియో చూస్తూ నువ్వు హాయిగా చేసేయగల సాధనలు చెప్తా. నిజాయితీగా చేస్తే నీ జీవితం ఇవాళే మారడం మొదలవుతుంది. ఎందుకంటే బాబా, నా ఆధ్యాత్మిక మార్గంలో నాకు వచ్చిన ఎన్నో స్థితులకు కారణం ఈ Oorja సాధనే. Oorja అంటే యోగులకు ఋషులకు తెలిసే రహస్యం మాత్రమేం కాదు. నువ్వు దాన్ని అనుభవించావు, కానీ ధ్యాస పెట్టలేదంతే. రద్దీలో, సినిమా, గుడి లైన్లలో ఊపిరాడని భావన వస్తుందా? అది ఆ స్థలంలో రకరకాల వైబ్రేషన్లు గల మనుషుల వల్ల, ఆ ప్లేసులో ఏర్పడిన గజిబిజి ఎనర్జీ వల్లే. దారిలో పలకరించిన ఒక మనిషితో మాట్లాడుతుంటే మనసులో తేలిక, హాయి వస్తే అది ఆ మనిషి Oorja వల్లే. చిన్నప్పుడు ఇంట్లో నాన్నగారు కోపంగా ఉంటే ఇల్లంతా బరువుగా ఏదోలా తయారు అయ్యేది గుర్తుందా? అది నాన్నగారి కోపధారి ఎనర్జీ విస్తరణ, ఇంకా భయం నిండిన ఇంటి ప్రజల ఎనర్జీ దానికి తోడవడం వల్ల.
Oorja ఒక ఊహ కాదు బాబా, శుభ్రంగా అది ఒక సజీవ వాస్తవం. గాల్లో రేడియో, మొబైల్ తరంగాలు పొద్దుగూకులు నీ చుట్టూ తిరుగుతూ ఉంటాయా? మరి వాటిని పట్టుకోవాలంటే సరైన ఫ్రీక్వెన్సీ రిసీవర్ మన రేడియో లేదా మొబైల్లో ఉండాలి. అలాగే ఎనర్జీ అనుక్షణం అంతటా అదృశ్యంగా ఉంది. దాన్ని ఫీల్ అవ్వడం, కంట్రోల్ చేయడం నీకు చేత కావాలి, అంతే. ఈ Oorja ఎప్పుడు నీలో, నాలో, అందరిలో, చుట్టూరా గాలిలో, పంచభూతాలలో, అంతరిక్షంలో ఎక్కడైనా ఉంది. అనుక్షణం నీలో జీవశక్తిగా ప్రవహిస్తోందది. బాబా, వాస్తవానికి ఈ ఎనర్జీ ఏంటి? దీన్ని సనాతనం ప్రాణశక్తి అంది. చైనా వారు చీ అన్నారు. మొన్న ప్రాణశక్తి ఎలా తెలుసుకోవాలి అని వంశీ మైక్రోలెసన్ వీడియో తీసుకొచ్చాడు. అది చూడకపోయి ఉంటే తప్పకుండా చూడు. పాశ్చాత్య తాంత్రికులు మ్యాగ్నెటిక్ ఫ్లూయిడ్ అన్నారు దీన్నే. ఈ పదాలన్నింటికీ అర్థం ఒకటే. నీ మనసు, శరీరం, ఆత్మలను ఈ విశ్వాన్ని కూడా కనెక్ట్ చేసే పదార్థమే Oorja. ఫ్రాన్స్ బార్డోన్ అన్నట్టు ఈ ఊర్జను ఎలా నియంత్రించి మనకు అనుకూలంగా పని చేయించాలి అన్నదే ప్రశ్న. బాబా, దివ్యమైన ఈ ఘడియలో ఇవాళ మొదటి అడుగు వేస్తావు. నీ అంతర్శక్తిని కంట్రోల్ చేయడానికి మొదటి అడుగు. పాశ్చాత్యులు, సనాతన ఋషులు ఎప్పటినుంచో జాగ్రత్తగా దాచిన రహస్యమయ Oorja సూత్రాలు ఇప్పుడు తెలుసుకో. నిద్రాణమై ఉన్న నీలోని అనిర్వచనీయమైన శక్తిని నిద్రలేపు. ఎందుకంటే ఈ ఎనర్జీని కంట్రోల్ చేయడం తెలియని వాడు గాలిలో తేలుతూ ఎగురుతున్న ఎండుటాకు లాంటివాడు. గాలి ప్రకృతి శక్తులపై ఆధారపడి జీవించేవాడు. కానీ ఊర్జపై కంట్రోల్ ఎరిగిన వాడు తన జీవిత గమ్యానికి తానే బ్రహ్మ అవుతాడు. బాబా, నీ Oorja నీకు తెలియకుండానే నీ జీవితంలో అన్నింటినీ ప్రభావితం చేస్తోందిరా. నువ్వు ఆరోగ్యాన్ని శరీరంలో అనుభవిస్తున్నప్పుడు నువ్వు నిజానికి ఆరోగ్యంగా ఉన్న ఊర్జను అనుభవిస్తున్నావు. కోపం, కరుణ, అసూయ, ఆనందం వంటివన్నీ Oorja రూపాలే. ఏదైనా సాధించాలని నీ లోపలి నుంచి పొంగే పట్టుదలుంది చూడు, అది నీ Oorja ఉత్పన్నం చేసిందే. దీన్ని పాశ్చాత్యుడు ఎలిఫాస్ లెవి మ్యాగ్నెటిక్ ఫ్లూయిడ్ అన్నారు. ఫ్లూయిడ్ అంటే ఏంటి? పారే, చలించే ద్రవం, వాయువుల వంటి పదార్థం అనర్థం. ఒక శుభవార్త ఏంటంటే విశ్వం అంతటా నిండి ఉన్న ఈ ఎనర్జీని కేవలం నీ కాంక్షతో కంట్రోల్ చేయవచ్చు. ఎవరైతే ఊర్జను కాంక్షతో వంచడం తెలుసుకుంటాడో వారు ఊర్జను కావలసిన రీతిలో పరిణితి చెందించగలుగుతారు. అంటే నీ ఆలోచనలతో ఊర్జను నీకు పనిచేసే శక్తిగా, దాని ద్వారా కోరికలు తీర్చేలా మార్చుకోవచ్చు నువ్వు. బాబా, ఎనర్జీ నీ ప్రకృతి, ఎనర్జీ విశ్వం యొక్క ప్రకృతి. ఎనర్జీతో నీ స్నేహం నిన్ను విశ్వశక్తులతో అనుసంధానం చేస్తుంది.
నానా, ఇది తెలుసా? చైనా వారి చీగాంగ్, తైచీ పద్ధతులు ఈ ఊర్జను ఉపయోగించి నాడీ వ్యవస్థను, రక్త ప్రసరణను, ఒంట్లోని చైతన్యం యొక్క ఎరుకను ఎలా పెంచాలో నేర్పించారు. తావో సాంప్రదాయంలో Oorja ఇన్ యాంగ్ అనే వ్యతిరేక శక్తుల కలయికే అని చెప్తుంది. సనాతనంలో శివశక్తుల సంగమం, ద్వైతంలో ప్రక్రియలు కూడా ఇదే చెప్తాయి. ద్వైతం అంటే కూడా ఈ సంగమం ద్వారా ఈ రెండింటికి అవతలికి చేర్చే ఆత్మ ప్రయాణం. మన ఋషులు చెప్పిన డెబ్బై రెండు వేల నాడులలో ప్రవహించేది ఇదే Oorja. చైనా సంప్రదాయం ఈ నాడులు, మండలాలను మెరిడియన్స్ అంటుంది. ఆలోచనలు, భావోద్వేగాలు, రక్తపారుదల, అరుగుదల, అవయవాల పనితీరు అన్నీ చూసుకునేది ఈ ఊర్జే. ఈ ఎనర్జీ పారుదలలో అడ్డంకులు అంటే బ్లాక్స్ ఏర్పడితే మనకు సంశయాలు, నియంత్రణ లేని భావాలు ఏర్పడతాయి. ఇదే Oorja ఉన్నత స్థితులలో పరమాత్మతో నీకు కనెక్టును కల్పించే శక్తిరా. చైనా వారి ప్రబోధల ప్రకారం పన్నెండు ముఖ్య మెరిడియన్స్ ఉంటాయి నాన్న. ఈ ఒక్కోటి గుండె, కాలేయం, కిడ్నీస్ వంటి వాటికి కనెక్ట్ అయి ఉంటాయి. ఇంకా ఎనిమిది అత్యున్నత మెరిడియన్స్ ఊర్జను నిల్వ చేయడం, కంట్రోల్ చేయడం చేస్తాయి. ఈ చీ లేదా Oorja పారుదల బాగుంటే జీవితం, ఆరోగ్యం అద్భుతంగా ఉంటుందిరా. ఇందులో బ్లాకులు వస్తే భౌతిక, మానసిక ఇబ్బందులు కనబడతాయి. ఈ పారుదలను ఎప్పుడూ చక్కగా ఉంచే ఉన్నత మార్గాలే సనాతన ప్రాణాయామం, చైనా వారి చీగాంగ్. ఎనర్జీని ఎలా నియంత్రించాలి మరి? దీనికి తాళం చెవి నీ మనసే బాబా. నీ బయటి ఊర్జను నియంత్రించే ముందు లోపలి ఊర్జను కంట్రోల్ చేయడం నేర్చుకోవాలి. అదెలా వస్తుంది? డిసిప్లిన్ కలిగిన మనసుతో వస్తుందిరా. Sanatana Dharma లో ఎన్నో నియమాలు పెట్టారు కదా. సూర్యుడు రాకముందే నిద్రలేవాలి, చీకటి పడేలోపే రాత్రి భోజనం ముగించి త్వరగా పడుకోవాలి, ఇవి తినకూడదు, అవి తినచ్చు, దీపం వెలిగించి పూజ చేయాలి, వగైరా వగైరా. ఇవన్నీ మనసును తద్వారా ఊర్జను నియంత్రణలో పెట్టేందుకు నీకు సహాయపడే జీనియస్ బుర్రలు తయారు చేసిన పనిముట్లు నాన్న. ఏమనుకుంటున్నావు మన భారత్ అంటే మరి? ఆ అందుకే బ్రిటిష్ వారు వచ్చి చెడగొట్టే ముందు మన దేశం హాయిగా సంపన్నంగా ఉండేది. ఈ సంప్రదాయాలన్నీ పాటిస్తూ ఊర్జను నియంత్రించారు మన పూర్వీకులు. ఇప్పుడు దేశ ప్రజ అస్తవ్యస్త జీవితం ఎందుకుందంటే ఈ సంప్రదాయాలకు వ్యతిరేకంగా వెస్టర్న్ అలవాట్లు మనకు చేయడం వల్లే. ఇప్పుడు ఎనర్జీని నియంత్రించేందుకు ఎక్సర్సైజులు. అన్నింటికంటే ముందు శరీరంలో తిరగాడే ఊర్జను గమనించి గుర్తించగలిగే సాధన. దీనికోసం సులువైన మార్గం బాడీ స్కానింగ్ రా. ఇది నాతో పాటు ఇప్పుడే చేస్తానంటే క్షణాల్లో ఇక్కడే నీ ఎనర్జీని అనుభూతి చేయిస్తా. వీలైతే ఈ వీడియోని పాజ్ చేసి రెడీ అవరా. ఇది ఎలా చేయాలి? నిశ్శబ్దంగా హాయిగా ఉండే చోట పడుకోవాలి లేదా కూర్చోవచ్చు. కళ్ళు మూసుకొని మెల్లిగా మెత్తగా శబ్దం లేకుండా కాస్త లోతుగా శ్వాస తీసుకోవాలి మూడు సార్లు.
ఇప్పుడు నీ దృష్టిని నీ పాదాలపైకి తీసుకురా. పాదాలలో, అరికాళ్లలో, వేళ్లలో సెన్సేషన్ని గమనించు, ఫీల్ అవ్వు. అక్కడి నుండి శరీరంలో ఇప్పుడు నేను చెప్పే భాగాలన్నిటిపై దృష్టి పెట్టి అక్కడ ఏం తెలుస్తోందో ఆ సెన్సేషన్ గమనిస్తూ వెళ్ళు. కాలి మడమలు, పిక్కలు, మోకాళ్ళు, తొడలు, పూర్తిగా రెండు కాళ్ళు, నడుము వరకు, పొత్తి కడుపు, పేగులు, పొట్ట, కిడ్నీస్, కుడిపక్క ఉండే నీ కాలేయం, ఊపిరితిత్తులు, గుండె, మెడ, గొంతు, భుజాలు, జబ్బలు, మోచేతులు, ముంజేతులు, మణికట్టు, అరచేతులు, వేళ్ళు, చెవులు, జుట్టు, జుట్టు కింది చర్మం, మెదడు, నుదురు, కళ్ళు, ముక్కు, బుగ్గలు, పెదవులు, పళ్ళు, నాలుక, కొండనాలుక, ముఖమంతా. బాబా శరీరం అంతా ఒక వైబ్రేషన్, సన్నటి ప్రకంపన, తేలికదనం, హాయైన భావన తెలుస్తాయి. ఇదంతా నీ ఎనర్జీనే. మొదటిసారి నీ ఊర్జను పలకరించావు. ఊర్జకు నమస్కారం చేసుకో మనసులో. నేను చెప్పిన ఈ సాధన రోజుకు ఐదు నిమిషాలు స్నానం చేసిన వెంటనే పొద్దున్న, ఐదు నిమిషాలు రాత్రి నిద్రలోకి జారుకునే ముందు చెయ్యి నాన్న. పది రోజుల్లో నీకు ఊర్జకు మంచి స్నేహం ఏర్పడిపోతుంది. ఆ రెండవ టెక్నిక్ ఎరుకతో పొట్ట శ్వాస. ఊర్జను చక్కగా శరీరం అంతా నాడుల ద్వారా ప్రవహింపజేసేది ఏది? నీ శ్వాసే. మన ప్రాణాయామం, చైనా వారి చీగాంగ్ పూర్తిగా శ్వాస ఆధారిత పద్ధతులు. బాబా ఈ పద్ధతిలో మెల్లిగా, మెత్తగా, నిశ్శబ్దంగా ఊపిరి తీయడంలో నీకు నువ్వు శిక్షణ ఇచ్చుకుంటావు. నిఠారుగా కూర్చో, వెన్నెముక స్ట్రైటుగా ఉండాలి. నెమ్మదిగా శ్వాస ముక్కుతో లోపలకు తీయి. శబ్దం లేకుండా, కుదుపులు లేకుండా తీసుకో గాలిని లోపలికి. గాలి లోపలికి వెళ్ళి నీ పొట్టలో నిండాలి. అది ఇక్కడ ముఖ్యం. పొట్ట అలా పొంగుతుంది. తరువాత పొట్ట లోపలికి వెళుతుండగా గాలిని ముక్కుతో బయటికి వదులు నాన్న. అంతే. ఈ ఎక్సర్సైజు పది శ్వాసల చొప్పున పొద్దున్న సాయంత్రం చేస్తే నీ మనస్సు నీ ఊర్జతో అనుసంధానం అవుతుంది. పాశ్చాత్యులు చెప్పే లోవర్ డాంటీన్ అనే ఎనర్జీ సెంటర్ క్రియాశీలం అవుతుంది ఈ సాధన వల్ల. ఆ మూడవది చేతులలో Oorja. ఇటువంటిది మొన్న చీ గురించి వంశీ చేసిన వీడియోలో చెప్పాడు. ఆ వీడియో చూడు తప్పకుండా. విశ్రాంతిగా కూర్చో, వెన్ను నిఠారుగా ఉంచు. నీ ఛాతీ వద్ద నీ చేతులు రెండు నిలువుగా ఉంచు, నమస్కారం చేస్తున్నట్టు. కానీ అరచేతులు రెండు దూరంగా ఉండాలి, రెండించుల దూరం ఉండాలి రెండిటి మధ్య. మూడు సార్లు శ్వాసను లోతుగా తీసుకో. తర్వాత తీసే శ్వాసతో నీ పొట్ట, ఛాతీ రెండిటిలో గాలి నింపి నాలుగు సెకండ్లు గాలిని లోపలే బిగపట్టు.
తర్వాత మెల్లిగా గాలి బయటకు వదులుతూ నీ దృష్టిని నీ అరచేతుల పైకి తీసుకురా నాన్న. అలా చేస్తున్నప్పుడు నీ చేతులు వెచ్చగా అవుతున్నట్టు, నీ శరీరంలోంచి Oorja అంతా నీ చేతుల్లోకి ప్రవహిస్తున్నట్టు భావన చెయ్యి. ఇలా నువ్వు ఐదు శ్వాసలు తీయాలి. ప్రతి శ్వాసతో నీ అరచేతుల వేడి పెరుగుతూ ఉంటుంది, చూసుకో. ఈ సాధన నిన్ను నెక్స్ట్ స్టెప్కు రెడీ చేస్తుంది. భావోద్వేగాల సమతుల్యత, నీ వాస్తవాన్ని నువ్వే సృష్టించుకునే శక్తి ఆ స్టెప్. బాబా, నీలో వచ్చే ఇమోషన్ భావన ఉంటుందే, అదే నీ వాస్తవంగా మారుతుంది. కనుక ఇమోషన్ యొక్క సమతుల్యమే ఎనర్జీ కంట్రోల్కి మూలం. ఒక భావోద్వేగం అంటే ఏదో కాదు, నీ లోపల లేచి పడే ఒక Oorja కెరటం. అది నీ శరీరాన్ని, వాస్తవాన్ని కూడా మారుస్తోంది. మనిషి భావాలు ఎనర్జీ విలాసాలు, విశ్వాన్ని తాకుతున్న తరంగాలు. ప్రతి నాగరికత చెప్పింది ఇదే. నీ ఇమోషన్ నీ ఊర్జను మారుస్తుంది. శుభప్రదమైన ఇమోషన్స్, ప్రేమ, ఆనందం, కృతజ్ఞత నీలోని వైబ్రేటరీ ఫ్రీక్వెన్సీని పెంచుతాయి. వాటి వల్ల విశ్వం యొక్క ఎనర్జీ ఫీల్డ్తో నువ్వు క్లియర్గా లంకె వేసుకుంటావు. అలా లంకె పడేలా చేస్తాయి ఇటువంటి ఇమోషన్స్. అదే కోపం, బాధ, భయం వంటి భావాలు నీ లోపల ఎనర్జీ పారుదలలో గోడలు కడతాయి, బ్లాక్స్ అన్నమాట. ఈ బ్లాక్స్ వల్ల శారీరక, మానసిక, ఆధ్యాత్మిక అసమతుల్యతలు వస్తాయి. ఈ ఇంబ్యాలెన్స్ వలన రోగాలు వస్తాయి. తెలుసా బాబా, కోపం అనే భావోద్వేగం కాలేయాన్ని ఎఫెక్ట్ చేస్తుంది. భయం కిడ్నీల మీద, బాధ ఊపిరితిత్తుల మీద ప్రభావం చూపిస్తుంది. నానా, నువ్వేదైనా మేనిఫెస్ట్ చేయాలనుకుంటే, నీ కోరికలు నెరవేరే సృష్టి నువ్వు చేయాలనుకుంటే నీలో Oorja ప్రశాంతంగా, పాజిటివ్గా ఉండాలి. ఈ స్థితిలో నువ్వు వెలువరించే Oorja సృష్టించేందుకు అనుకూలంగా ఉండే Oorja అన్నమాట, ఎనర్జీ. సరే, ఊర్జను ఫ్లో అయ్యేలా చక్కగా ఉంచుకున్నావు, మరి దీంతో సృష్టి ఎలా చేయాలి? సమాధానం ఫోకస్. అదే మన నెక్స్ట్ ఎక్సర్సైజ్. చూడ్నానా, చుట్టూ బాణాకర్రలు పడి ఉన్నాయి. వాటి వల్ల ప్రయోజనం ఏమీ లేదు. కానీ అలాంటి ఓ బాణాకర్రను తీసి విల్లుకి అమర్చి తాడుకి పెట్టి లాగి ఒక దిశలో వదిలితే అప్పుడు అది లక్ష్యాన్ని ఛేదిస్తుంది, అవునా? అలాగే ఊర్జను సమీకరించి కావలసిన దిశలో ఫోకస్ చేసి దానిని వదిలితే మేనిఫెస్టేషన్, సృష్టి జరుగుతుంది. బాబా, ఇది చాలా తక్కువ మందికి తెలిసిన రహస్యం. ఇప్పుడే ఇది నువ్వు విన్నావు. ఇది జీవితాలను మార్చేసే రహస్యం. అర్జునుడి వంటి మహామహులను వీరులను చేసిన మూల రహస్యం ఇది. బాబా, నీ మనసును ఒక విషయం మీద లగ్నం చేసి దానిపైనే నీ దృష్టి, అవధానం నిలపగలగాలి నువ్వు. ఇప్పుడు నీ ఎమోషన్స్ ఎలా పడితే అలా కంట్రోల్ లేకుండా పరిగెడుతుంటే నువ్వు దృష్టి నిలపగలవా? దేని మీదైనా నిలపలేవు. లక్ష్యాన్ని బాణం కొట్టలేదు. గుర్తుంచుకో బాబా, నీలో Oorja ఒక అస్త్రం. దానికి పాపపుణ్యాలు తెలియవు. నీ ఇంటెన్షన్ అంటే నీ ఉద్దేశం, నీలోని భావం, ఇంకా నీ దృష్టి, ఫోకస్, ఇవే ఊర్జకు దిశను ఇచ్చి ఒక పని జరిగేలా చేస్తాయి. అది నిర్మాణాత్మకమా నాశనమా అనేది ఊర్జకు తెలియదు, దానికి అనవసరం.
ఇంటెన్షన్, ఫోకస్ ఈ రెండు గుర్తుంచుకో. ఇంటెన్షన్ అనగా ఉద్దేశం, Oorja దేనిపైకి వెళ్లాలో చెప్తుంది. ఫోకస్ అంటే దృష్టి స్థిరంగా ఆ కోరికపై నిలపడం. ఇది ఊర్జను అటువైపుకు పంపుతుంది. ఈ ప్రక్రియని మనిషి పూర్తిగా జాగరూకతతో, ఎరుకతో ఉండి చేయాల్సి ఉంటుంది. మనసేమో ఎప్పుడూ అటు ఇటు చలిస్తూ ఉంటుంది. దానిని స్థిరం చేసుకున్నవాడే ఈ ఊర్జను కంట్రోల్ చేయగలుగుతాడు అని అందుకే చెప్తున్నాను. మరి మనసు స్థిరమయ్యేది ఎలా? ధ్యానం వలన. కనుక ఊర్జను నియంత్రించి కావలసిన సృష్టి చేసుకోదలచిన వాడు ఒకటి, ధ్యానం డిసిప్లిన్తో చేసి మనసు స్థిరం చేసుకోవాలి. రెండు, స్థిరమైన మనసుతో ఇంటెన్షన్ ఇంకా ఫోకస్లను ఇందాక నీకు ఒంట్లో తెలిసిన Oorja ఉందే ఆ ఊర్జకు తోడు చేసి లక్ష్యం పైకి వదలాలి. నానా, ఇవాళ మనం అభూత కల్పనలనుకుంటున్న ఎన్నో విషయాలు మన పురాణాల్లో ఈ టెక్నిక్ ద్వారానే చేసేవాళ్లు మన పూర్వీకులు. ఆ సీక్రెట్ నీకివాళ తెలిసిపోయింది. అభినందనలు. ఇప్పుడు నువ్వు దాన్ని ఎలా వాడుకుంటావో అది నీ మీదే ఉంది బాబా. చివరిగా నిన్ను అయోమయంలో వదిలేయన్లేరా. విషయం పూర్తిగా నీలో కూర్చోవడానికి ఒక సాధన చేయించి వెళతాను, సరేనా? ఇది నాడీ శోధనతో Oorja నియంత్రణ. ఈ ఎక్సర్సైజుతో నీలో ఊర్జని ఒక మేనిఫెస్టేషన్ వైపు ప్రాక్టికల్గా ఎలా నడిపించాలో చెప్తున్నాను. నువ్వు ధ్యానం ఇంకా ముందు చెప్పిన సాధనలు నిజాయితీతో నియమంగా చేసినట్లయితే ఓ ఇరవై ఒక్క రోజులలో ఇప్పుడు నేను చెప్పే సాధన నీకు నూరు శాతం సిద్ధిస్తుంది, లేదా ఇప్పుడే ఫలించొచ్చు. చూద్దాం. నిటారుగా కూర్చో, కళ్ళు మూసుకో, మనసులో ఒక చిన్న కోరిక గురించి ఆలోచించు. ఏదో ఒకటి. ఆ కోరిక తీరితే ఎంత బాగుంటుందో ఆ భావన తెచ్చుకో. ఆ కోరిక తీరడాన్ని కళ్ల ముందు ఒక ఫోటోలాగా ఊహ చెయ్యి. కావాలంటే వీడియో పాజ్ చేసి ఆ ఫోటోని కళ్ల ముందుకి తెచ్చుకొని తర్వాత వీడియో కొనసాగించు. ఇప్పుడు చేతిని నీ ముక్కు కింద పెట్టి ఎటువైపు ముక్కు బాగా పనిచేస్తోందో గమనించు. కుడివైపు ముక్కు బాగా పనిచేస్తోంది అనుకుందాం ఉదాహరణకు. అప్పుడు ఎడమవైపు ముక్కు మూసి కుడివైపు గాలి బయటికి మెల్లిగా పూర్తిగా వదులు. ఇప్పుడు ఇంకా మెల్లిగా పూర్తిగా లోపలికి శ్వాస కుడివైపు నుంచే తీసుకో. నెక్స్ట్ కుడివైపు ముక్కు మూసి ఎడమవైపు గాలి మెల్లిగా పూర్తిగా వదులు. మళ్లీ లోపలికి మెల్లిగా మెత్తగా తీసుకో. ఇదంతా ఒక సైకిల్. ఇటువంటివి మూడు సార్లు ఐదు సార్లు చెయ్యినానా. ఇప్పుడు ఒళ్ళంతా నీకు Oorja ప్రకంపన తెలుస్తూ ఉంటుంది. ఆ ప్రకంపనను ఫీల్ అవుతూ నీ కోరిక ఫోటో ఉందే ఇందాక, దానివైపు ఈ ప్రకంపనను పంపించు. ఆ ప్రకంపన ఆ ఫోటోలోకి వెళుతున్నట్టు, ఆ దృశ్యంలోకి వెళుతున్నట్టు భావన చెయ్యి. ఒక పది పదిహేను క్షణాలు అలా చేసి తర్వాత కళ్ళు తెరు, అంతే. నువ్వు కోరిన కోరిక మేనిఫెస్టేషన్ ఫలితం ఎలా ఉందో కమెంట్లలో చెప్పు. అలాగే ఈ వీడియో చూశాక Oorja అని కమెంట్లలో రాయి. బాబా, ఇది మన గురువుల రహస్య సాధన. ఎన్నో వేల ఏళ్లు దీన్ని తప్పుడు చేతుల్లో పడకూడదు అని అతి రహస్యంగా ఉంచారు.
దీన్ని ఇప్పుడు గురువులు బయటపెట్టారు నీకోసం. దీనిని వాడి ఉన్నత స్థితికి నీ జీవితాన్ని నడిపించు. పది మందికి సహాయపడు. నవయుగం న్యూ ఎర్త్ పయనంలో నీ వంతుగా నీ జీవితాన్ని, నీ చుట్టూ ఉన్న వారి జీవితాలను మరింత ఆనందంతో, సమృద్ధితో నింపు నాన్న. అదే నేను మేమందరం కోరుకునేది. బాబా, ఇది చెడు కోసం వాడిన వారికి మాత్రం సర్వనాశనం తప్పదు. అదే ప్యాకేజీ. ఈ రహస్యంతో ఆ క్లాజ్ కూడా వచ్చింది, జాగ్రత్త. ఈ ఊర్జకు, నీ జీవితానికి నువ్వే అధిపతివి. నువ్వో అద్భుతం. నువ్వు పరంజ్యోతి స్వరూపం. నీ శక్తి అనంతం. నీ విలువ అద్వితీయం. ఒక రారాజుకి తగ్గ స్థాయిలో బతుకు. సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై శివశంభో, జై భారత్, జై గురుదేవ దత్త.